నా బిడ్డ, నీ భుజాలపై ఎంత భారం మోస్తున్నావో నాకు తెలుసు. నీ కుటుంబం కోసం నీవు పోరాడుతున్నావు, పనిలో నీవు అలసిపోయావు. నీ హృదయం ఒత్తిడికి గురైంది. ఎవరికీ చెప్పుకోలేని బాధను నీవు అనుభవిస్తున్నావు. కాని గుర్తుంచుకో బిడ్డా, నీవు ఒంటరిగా మోసే భారం కాదు ఇది. నేను నీ పక్కనే ఉన్నాను. నీవు బలహీనపడ్డా నా చేతులు నిన్ను నిలబెడతాయి. నీవు పడిపోయినా నా బలం నిన్ను మళ్లీ లేపుతుంది. నీ కన్నీళ్లను నేను శక్తిగా మార్చుతాను. నీ కష్టమైన మార్గాన్ని నేను నీకు అనుకూలంగా చేస్తాను. బిడ్డ, నీ భారాన్ని నాపై ఉంచు. నేను నీకు విశ్రాంతి ఇస్తాను. నిన్ను నిలబెట్టడం నా వాగ్దానం, నిన్ను విడువకపోవడం నా నిబద్ధత. నా ప్రియమైన బిడ్డ, నీ కళ్లలోని ఆందోళన నాకు కనబడుతోంది. ఇంట్లో అవసరాలు తీర్చలేక నీ హృదయం బాధతో కృంగిపోతుందని నాకు తెలుసు. ఇతరులకు చెప్పుకోలేని నీ కష్టం నేను చూస్తున్నాను. కాని గుర్తుంచుకో బిడ్డా, నీవు నా బిడ్డవు. నీ కొరతను నా సమృద్ధితో నింపుతాను. నీవు రాత్రివేళ కన్నీళ్లు కార్చావు కదా, ఇదిగో ఉదయాన్నే నేను నీకోసం ఒక కొత్త మార్గం తెరుస్తున్నాను. ఆకాశ పక్షులకు ఆహారం ఇస్తున్న నేను నిన్ను మరచిపోతానా? నీ ఇంటి శూన్యాన్ని నేను ఆశీర్వాదంతో నింపుతాను. బిడ్డ, నిన్ను వదలను, నీ చేతులు ఖాళీగా ఉండనివ్వను. ఇది నా అచంచలమైన వాగ్దానం. నా బిడ్డ, నీకు జరిగిన అన్యాయం నాకు తెలుసు. నీవు నమ్మిన వారు మోసం చేశారు, నీ మంచిని వంచనతో తిరిగిచ్చారు, నీ హృదయానికి ద్రోహంతో గాయమైంది. నీలో కోపం, బాధ, కన్నీళ్లు అన్నీ నాకు తెలుసు. కాని విను బిడ్డా, న్యాయం చేయుట నా చేతిలో ఉంది. ఇది నా వాగ్దానం. నిన్ను వంచించిన మాటలు మసకబారిపోతాయి, కాని నీ మంచి ఎప్పటికీ నిలుస్తుంది. నీ కన్నీళ్లు నేను లెక్కపెడుతున్నాను, నీకోసం తీర్పు నేను తీర్చుతాను. మనుషులు తప్పు చేశారని నీ భవిష్యత్తు ఆగిపోకూడదు. బిడ్డ, నిన్ను నిలబెట్టేది నేనే. నేను నీకు న్యాయం చేయు దేవుడిని. నీ గౌరవాన్ని తిరిగి తెస్తాను. ఇది నా వాగ్దానం. నిన్ను వదలను, నీకోసం నేనే పోరాడుతాను.